లాస్ట్ టైం ఒక వీడియోలో నేను మా అపార్ట్మెంట్ కింద ఇలా గోంగూర నాటాము, మంచిగా మొక్కలు వస్తున్నాయి, బాగా చిగురుస్తుంది అని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. అప్పుడు ఒక సిస్టర్ కింద కామెంట్ చేశారనమాట, ఆ కొమ్మల్ని ఎప్పటికప్పుడు మీరు కట్ చేస్తూ ఉండండి, ఇంకా కొత్త కొమ్మలు వస్తాయి, మంచిగా చిగురిస్తుంది అని చెప్పేసి అన్నారు. సో అందుకనే మా హస్బెండ్కి చెప్తే మొత్తం కొమ్మలన్నీ ఇలాగా కట్ చేస్తున్నారనమాట. నాకైతే చిన్నప్పుడు గోంగూర అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. మా అమ్మ ఎప్పుడు గోంగూర కర్రీ ప్రిపేర్ చేసినా నేను అసలు ఆ రోజు ఆవకాయ పచ్చడి వేసుకోను, ఏదో ఒకటి వేసుకొని తినేదాన్ని. నేనే కాదు, మా ఇంట్లో మా నాన్నకు కానివ్వండి ఇంకెవరికి గోంగూర ఇష్టం ఉండేది కాదు, మా అమ్మ ఒక్కతే తినేదన్నమాట. అండ్ అలాంటిది పెళ్ళైన తర్వాత నేను వంటలు నేర్చుకొని నా చేతులతో నేను వండటం మొదలుపెట్టిన తర్వాత నెమ్మది నెమ్మదిగా గోంగూర తినడం స్టార్ట్ చేశాను. అండ్ గోంగూర పచ్చడి అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట నాకు. ఆ తర్వాత తర్వాత నాన్ వెజ్తో కలిపి వండటం ఇలా నేర్చుకున్న తర్వాత ఇంకా ఇష్టంగా తింటాను. అండ్ ఫస్ట్ టైము నేను గోంగూర ఉల్లికారం ట్రై చేశాను అనమాట. సో గోంగూర ఉల్లికారం కూడా చాలా బాగుందండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. If in case ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ ఓపెన్ చేసి చూసేయండి. గోంగూర ఉల్లికారం అదిరిపోయింది అంతే. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.